Leakage current వచ్చినప్పుడు గీజర్లో జరిగే ప్రమాదాల నుంచి కాపాడేది RCCB మాత్రమే.
जब भी आप गीजर को ऑन करते हैं से आपको शॉक लगता है, RCCB device नहीं लगा हुआ।
అంటే ఒక ఇన్వెస్ట్మెంట్ ఒక హౌస్కి వచ్చి ఫిఫ్టీన్ ల్యాక్స్ అయితే ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు. ఒక ఫోర్ పాయింట్ జీరో వైర్ కాయిల్కి వచ్చి ఫోర్ థౌసండ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు. కానీ ఒక టూ థౌసండ్ రూపీస్ ఎట్టి ఆర్సీసీబీకి మాత్రం ఇన్వెస్ట్మెంట్ చేయరండి.
क्या आप जानते हैं हमारे घर में बिजली से सुरक्षा के लिए इसे कहते हैं R C C B, residual current circuit breaker.
Hi friends, ఇది RCCB అండి. నైంటీ పర్సెంట్ హౌసెస్లో ఇది ఉండదు. ఎందుకు ఉండదు నేను క్లారిటీగా చెప్తాను. మనకు ఎంసీబీ వచ్చి ఆన్లైన్లో హండ్రెడ్ రూపీస్ నుంచి టూ హండ్రెడ్ రూపీస్ వరకు ఉంటుందండి. మనకి ఐసోలేటర్ వచ్చేసరికి టూ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఈ RCCB వచ్చినట్లయితే మనకు ట్వంటీ ఎంసీబీ ఉంటే ఏ కాస్ట్లో ఉంటుందో ఈ ఒక్క RCCB అదే కాస్ట్లో ఉంటుందండి. ఇది టూ థౌజండ్ నుంచి మార్కెట్లో మనకు త్రీ థౌజండ్ వరకు ఉంటుందండి బ్రాండెడ్లోకి వెళ్ళినట్టయితే. మనకు గీజర్స్ యూజ్ చేసేటప్పుడు, తర్వాత హీటర్స్ యూజ్ చేసేటప్పుడు మనకు Leakage current వచ్చినప్పుడు మనకు ఎంసీబీ కానీ ఐసోలేటర్ కానీ ఏది కూడా డిటెక్ట్ చేయదండి. మనకి డిటెక్ట్ చేసేది ఓన్లీ RCCB ఒకటే. మన ప్రాణాలు కాపాడేది RCCB ఒకటే. మనకు RCCB Leakage current వచ్చినప్పుడు గీజర్లో జరిగే ప్రమాదాల నుంచి కాపాడేది RCCB మాత్రమే. ఈ RCCB డెఫినెట్లీ మీరు యూజ్ చేయండి. ఒకవేళ మీది ఓల్డ్ హౌస్ అయినా న్యూ హౌస్ అయినా వైరింగ్ కంప్లీట్ అయినా సరే దీన్ని మీరు బుక్ చేసుకొని మీటర్ ఉండే ప్లేస్లో కూడా దీన్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. డిస్ట్రిబ్యూషన్ బోర్డు ఓపెన్ చేసి డిస్టర్బ్ చేయాల్సిన అవసరం లేదు. నీట్గా RCCB బుక్ చేసుకొని మీకు లేనట్లయితే మీటర్ ఉండే ప్లేస్లో కూడా దీన్ని ఇన్స్టాల్ చేసుకోండి. మన ఇండియాలో ఇయర్లీ వచ్చి పదకొండు వేల మంది అయితే చనిపోతున్నారండి కరెంట్ షాక్ వల్ల. పర్ డేకి థర్టీ మెంబర్స్కి పైగా కరెంట్ షాక్ అయితే గురవుతున్నారు. సో సేఫ్టీ పర్పస్ యూజ్ చేయట్లేదండి. ప్రతి కస్టమర్స్ కి అవేర్నెస్ అయితే కలుగజేస్తున్నాం. మీ రిలేటివ్స్ కానీ లేదా మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా హౌస్ కన్స్ట్రక్షన్ చేసినట్లయితే ఈ వీడియో షేర్ చేయండి. ఇది చాలా షార్ట్ వీడియో కానీ యూజ్ అవుతుందని నేను చేశాను. Thanks for watching. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీ ఇంట్లో RCCB లేకపోయినట్లయితే ఈ వీడియోలో లింక్ ప్లే అవుతుంది, బుక్ చేసుకోండి.